వనరాజు వాలి పేరు వినగానే ప్రతి ఒక్కరికి అతని అపార బలం గుర్తుకొస్తుంది. వాలి మహాబలవంతుడు. కొండ శిఖరాలను బంతుల్లా విసరడం, దృఢమైన చెట్లను సులభంగా పీకేయడం అతనికి ఒక ఆటగా ఉండేది. ఒకసారి దుందుబి అనే రాక్షసుడు వాలిని యుద్ధానికి సవాలు చేశాడు. కోపంతో వాలి అతన్ని చంపేశాడు. కానీ ఆ రక్తం మతంగముని ఆశ్రమంలో పడడంతో ముని శాపమిచ్చాడు, ఈ పర్వతం మీద అడుగు పెడితే నీ తల పగిలి చస్తావు అని. అప్పటి నుంచి వాలి ఋష్యమూక పర్వతానికి దగ్గరగా వెళ్ళడానికి సాహసం చేయలేదు. ఒకసారి రాక్షసరాజు రావణుడు కూడా వాలితో యుద్ధానికి దిగాడు. కానీ వాలి బలానికి తట్టుకోలేక అతనితో మిత్రత్వం చేసుకున్నాడు. వాలికి ఇంద్రుడు ఇచ్చిన కాంచనమాల వరం వలన అతని ఎదుట యుద్ధం చేసే వారి బలం సగం వాలికి వచ్చేస్తుంది. వాలి తమ్ముడు సుగ్రీవుడు అతనికి విధేయుడే. ఒకసారి మాయావి అనే రాక్షసుడు వాలిని యుద్ధానికి పిలిచాడు. ఇద్దరు ఒక గుహలోకి వెళ్ళిపోతారు. చాలా రోజులు యుద్ధం చేస్తూ గుహలోనే ఉండిపోతారు. బయటకు రాకపోవడంతో వాలి చనిపోయాడని భావించిన సుగ్రీవుడు గుహను పెద్ద రాయితో మూసి బాధతో కిష్కిందకు తిరిగి వచ్చాడు. మంత్రుల అభ్యర్థనపై రాజ్యాన్ని స్వీకరించాడు. కానీ కొంతకాలానికి వాలి తిరిగి వచ్చాడు. సుగ్రీవుడు తనను ఉద్దేశపూర్వకంగా బంధించాడని కోపంతో అతన్ని రాజ్యం నుండి బయటకు పంపించేస్తాడు. సుగ్రీవుడు హనుమంతుడు సహా కొద్దిమంది వానరులతో ఋష్యమూక పర్వతం వైపు వెళ్ళి తలదాచుకుంటారు. సీతాన్వేషణలో రాముడు, లక్ష్మణుడు ఋష్యమూక పర్వతానికి చేరుకుంటారు. వారిని చూసి భయపడ్డ సుగ్రీవుడు హనుమంతుడిని వారెవరో తెలుసుకోమని పంపుతాడు. వాళ్ళే ఇలా అవతారంలో వచ్చి తమను చంపుతాడని భయపడి హనుమంతుడిని రాముని దగ్గరికి వెళ్ళి ఎవరో అని తెలుసుకోమని సుగ్రీవుడు పంపుతాడు. హనుమంతుడు తన మాధుర్యమైన మాటలతో రామలక్ష్మణుల వివరాలు తెలుసుకుని వారిని సుగ్రీవుని వద్దకు తీసుకెళ్తాడు. సీతాపహరణ విషయం విని సుగ్రీవుడు రామునితో అగ్నిసాక్షిగా మైత్రి కుదుర్చుకుంటాడు. రాముడు సీతారక్షణకు సుగ్రీవుని సహాయం కోరగా సుగ్రీవుడు తన రాజ్యాన్ని తిరిగి పొందడానికి రాముడి ఆశ్రయాన్ని కోరతాడు. రాముడి అండతో సుగ్రీవుడు వాలిని యుద్ధానికి పిలుస్తాడు. అన్నదమ్ములు భీకరంగా పోరాడతారు. కానీ ఇద్దరూ ఒకేలా ఉన్నందున రాముడు ఎవరు వాలి, ఎవరు సుగ్రీవుడని గుర్తించలేక మౌనంగా ఉండిపోతాడు. ఫలితంగా సుగ్రీవుడు ఓడిపోతాడు. ఆ తర్వాత రాముడు సుగ్రీవునికి ధైర్యం చెప్పి తనను గుర్తుపట్టడానికి ఒక పుష్పమాల వేసి యుద్ధానికి పంపిస్తాడు. కోపంతో బయటకు వచ్చిన వాలి అతని భార్య తార ఆపే ప్రయత్నం చేసింది.
కానీ వాలి వినలేదు. రాముడు ధర్మపరుడు, నన్ను చంపడు అని నమ్మి వాలి సుగ్రీవునితో యుద్ధానికి వెళ్తాడు. మళ్ళీ భయంకరమైన యుద్ధం, భీకరంగా యుద్ధం మొదలవుతుంది. వాలికి కాంచనమాల వరం వలన సుగ్రీవుని బలం క్షీణించసాగింది. అప్పుడు చెట్టు చాటు నుండి రాముడు వాలిపై బాణం వదిలాడు. ఆ బాణం వాలి గుండెల్లో పడి అతను నేలకూలాడు. వాలి ప్రాణాలు కడగడుగుతూ రామునిపై విరుచుకుపడతాడు. రామా, నన్ను నేరం లేకుండా చంపావు, నీ వంశానికి అపకీర్తి తెచ్చావు. చెట్టు మాట నుండి దాడి చేయడం నీచత్వం. నాతో యుద్ధానికి ఎదురుగా రావాల్సింది. అప్పుడు రాముడు ప్రశాంతంగా సమాధానమిస్తాడు. వాలి, నీవు నీ తమ్ముడి భార్యను సొంతం చేసుకున్నావు. ఇది ఘోరమైన అధర్మం. ధర్మహీనుడైన నిన్ను శిక్షించడం నా కర్తవ్యం. నీ కాంచనమాల వరం కారణంగా నేను ఉపాయంతో వధించాను. అంతేకాదు, నీవు రావణుడి మిత్రుడవు. రావణ వధలో నీ సహాయం అవసరం ఉండేది. కానీ నీ పాపం పెరగకూడదని నిన్ను విముక్తి చేశాను. వాలి రాముని మాటలతో సాంత్వన పొందాడు. రామా, నా కొడుకు అంగదుడిని నీ ఆశ్రయంలో రక్షించు. నా భార్య తారను సుగ్రీవుడు హింసించకుండా చూడు అని కోరతాడు. ఆ తర్వాత తన కాంచనమాలను సుగ్రీవునికి ఇచ్చి అంగదునికి ఆశీర్వదించి ప్రాణాలు విడిచిపెడతాడు. వాలి మరణంతో సుగ్రీవుడు తీవ్రంగా విచారించాడు. రాముడు వాలికి అంత్యక్రియలు చేయమని ఆదేశిస్తాడు. తర్వాత రాముని అనుమతితో సుగ్రీవుడు కిష్కింధ అధిపతిగా, అంగదుడు యువరాజుగా అభిషేకం పొందుతారు. అలా శ్రీరామచంద్రుడు వనరాజు వాలిని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. ఇది వాలి పరాక్రమం, సుగ్రీవ విరోధం, రాముని ధర్మం రామాయణంలోని ఒక మహత్తర ఘట్టం. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ధార్మిక కథల కోసం మా ఛానల్తో సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you.